గురుదేవ, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో karungali Mala చాలా ప్రచారం పొందుతుంది. ఒక్క మీరు మాత్రమే అందరూ karungali Mala ధరించకూడదు, జాతకాన్ని బట్టే karungali Mala ధరించాలని చెప్తున్నారు.
ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, karungali Mala ఎవరు పడితే వాళ్ళు వేయడానికి పనికి రాదు.
హ్మ్. ఓకే.
ధనుష్ వేసుకున్నారు, మహేష్ బాబు వేసుకున్నారు, రజనీకాంత్ వేసుకున్నారు, ఈ లెక్కలు వాళ్ళ జాతకాలు అనుసరించి వేసుకోవడం తప్ప karungali Mala అనేటువంటిది ఎవరు పడితే వాళ్ళు వేయడానికి ఉండదు. దాని నియమాలు కూడా చెప్పరు. karungali Mala వేసిన తర్వాత నేను రోజుకి 5 కాల్స్ ఇస్తున్నాను, నేను karungali Mala తీసుకున్నాను, అయినా నాకేం జరగలేదని. దానికి ప్రాణప్రతిష్ఠ జరిగిందా లేదా, దేనికన్నా సరే అది అక్కడ వరకు ప్రాణం పొయ్యాలి, మనం తీసుకొస్తే సరిపోదు.
ఓకే.
ఇప్పుడు మన ఇంట్లో ఒక కుక్కను తెచ్చుకుంటాం, దాన్ని కుక్క అని అంటాంగా, దానికి ఒక పేరు ఎందుకు పెట్టుకుని దాన్ని ఎందుకు ఎన్నిసార్లు పిలుస్తారు? దానికి అలవాటు అవ్వడానికి. మనం ఇంట్లో ఒక విగ్రహం తెచ్చుకుంటాం, దానికి ఒక పేరు పెట్టుకుంటాం, ఆయన నారాయణుడు అంటాం. ఎందుకని అనుకుంటాం? మన ఇంట్లో ఒక వస్తువు పెట్టుకుంటాం, ప్రతిదానికి ఒక్కొక్క పేరు, ఒక వ్యవస్థ, ఒక ప్రాణం ఉంది. అలాగా karungali Mala అనే దానికి నీకు సెట్ అవుతుందా లేదా నీ జాతకాన్ని పరిశీలన చేసి నువ్వు పెట్టుకోవాలి, అంతేగాని ఎలా పడితే అలా పెట్టడానికి లేదు. karungali Mala నీ జాతకంలో ఇది పడుతుందా, ఓకే వేసుకోవచ్చు. నీ నియమాలు ఏమిటి, నువ్వు ఎన్ని రోజులు ఇలా ఉండాలి, ఎవరిని ముట్టుకోవచ్చు, ఎవరిని ముట్టుకోకూడదు, కరుంగలి వేళ ఒకవేళ ఉన్నప్పుడు నువ్వు ఏదన్నా తప్పిదం చేస్తే ప్రాయశ్చిత్తం ఏమిటి అనేటువంటిది తెలుసుకుంటే కానీ లేదు.
గురుదేవా, నేను చాలామంది గురువుల్ని కలిశాను. వాళ్ళు ఎప్పుడు కూడా లక్ష్మీమాల గురించి చెప్పలేదు నాకు. మీరు నిరంతరం లక్ష్మీమాలను ధరిస్తూ ఉంటారు. ఆ లక్ష్మీమాలను కూడా చాలామంది చూసి ఉండరు. ఎందుకంటే మీరు ధరించే లక్ష్మీమాల బ్లూ కలర్లో విచిత్రంగా అనిపించింది నాకు. ఏంటి ఆ లక్ష్మీమాల ప్రత్యేకత ఏంటి? ఒకటి. ఇంకొకటి, మా మ్యాక్స్ టీవీ ప్రేక్షకులకి ఆ లక్ష్మీమాలను ఒకసారి చూపించరా?
వాస్తవంగా దీన్ని లక్ష్మీమాలగా పరిగణిస్తాం.
ఓకే.
లక్ష్మీదేవికి తామర పూసమాలని మీరు ఎక్కువ ఎవరి దగ్గర చూసినా తామర పూసమాల చూస్తుంటారు.
అవును.
ఈ లక్ష్మీమాల ఏమిటంటే ఒక మంత్రాన్ని మనం ఎవరికన్నా ఇవ్వాలి అంటే మినిమం మనం 1,00,000 జపం చేస్తే దాన్ని మనకి పట్టిస్తుంది అనేది లెక్క.
ఓకే.
లక్ష్మీ గణపతి మంత్రం తీసుకుంటారు. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమో నమః అనేది మహాలక్ష్మి మహామంత్రం.
ఓకే.
దీన్ని గణపతితో సమ్మేళనం చేసుకుంటే శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపత ఏ వర వరదపత ఏ సర్వజనం మే వశమానాయ స్వాహ అనేది లక్ష్మీ గణపతి మంత్రం. ఈ లక్ష్మీ గణపతి మంత్రాన్ని 108 సార్లు పఠించిన తర్వాత ఇలా నేను 1,00,000 వరకు పూర్తి చేసుకున్న తర్వాత నేను సొంతంగా తయారు చేసుకున్నటువంటి మంత్రం.
ఓకే.
నేను ఇదే విధంగా ఏంటంటే చాలా వరకు ఇప్పుడు కరుంగలి మాల కానీ రుద్రాక్ష మాల కానీ ఇవి నేను ఇస్తూ ఉంటాను. ఎలాగా అంటే నావి నెలకు వచ్చి 5 మాలలు మాత్రం విక్రయిస్తాను.
Okay.
అది కూడా ఉదయము సాయంత్రము మీకు తర్పణ, దాని పూజా విధానం అంతా లైవ్లో చూపిస్తాను. నా పర్సనల్ నెంబర్ నుంచే చేసి మరీ చూపిస్తాను నేను తప్ప 10, 15 గుత్తానికి 100 ఆర్డర్లు 1000 ఆర్డర్లు నేను చెయ్యను.
Okay. ఓకే.
సమస్య అది కూడా date of birth, time, place of birth తీసుకుని పరిశీలనకి రుసుము కూడా చెల్లించుకుంటాను. అంటే ఒక జాతకాన్ని పరిశీలన చేసి దాని తదనంతరం ఈ నాన్న నీకు ఇది పడుతుంది, ఈ మాల వేసుకో, నేను ఇన్ని రోజుల్లో నీకు డెలివరీ చేస్తాను. అతనికి అయిన తర్వాత ఇంకొక ఆర్డర్ తీసుకుంటాను తప్ప వరుసగా తీసుకో. అదేవిధంగా ఇలాగ స్ఫటిక మాల ఉంటుంది. ఇందులో నేను ఈశ్వరుని ధ్యానం చేసినటువంటి ఇది కేవలము దేవీ నవరాత్రుల్లో మాత్రమే నేను ధరిస్తూ ఉంటాను.
Okay.
మిగిలిన రోజులు అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఈ మాల నా ఒంటిలో చూడటం కూడా చాలా తక్కువ, ఇది చూడను.
అవును.
దేవీ నవరాత్రుల్లో మాత్రమే వస్తుంది. ఇలా మనం ఏమిటంటే మాలని ధరించేటప్పుడు కొన్ని నియమాలు వాటి వ్యవస్థను బట్టి మనం ధరించాలి. ఎలా పడితే అలాగే మాలలు ధరించడానికి అవకాశం ఉండదు.
ఓకే. గురుదేవా, మీరు ధరించిన లక్ష్మీమాల ఇప్పుడు మీ అభిమానులు అంటే మీ మీ వీడియోస్ ఎక్కువ చూసేవాళ్ళు కావాలి అనుకుంటే ఇస్తారా?
నిర్దిష్టమైన ప్రాకారంలో అయితే ఇస్తాను. బాగా పనిచేస్తుందా లేదా అనుకుంటే నేను లక్ష్మీమాల కానీ ఏదన్నా సరే నాకు ఒక నెలలో 5 మాలలు మాత్రమే నేను నా శక్తి ఉపయోగిస్తాను.
ఓకే. ఓకే.
మిగతా వ్యవస్థకైతే ఇవ్వను.
గురుదేవా, మీ గృహానికి వచ్చిన చాలా మందికి కూడా ఒక వైబ్రేషన్ అనేది ఉంది. దాన్ని నేను కూడా ఫీల్ అయ్యాను. అంటే ఒక ఆవలింత రావటం లెక్క, ఒక ప్రెజెంట్‌గా ఉంటుంటే ప్రశాంతం అయిపోవటం జరుగుతుంది. మీ పూజా మందిరం కూడా చూస్తే అమ్మవారిని పూజిస్తున్నారు. ఏంటి ఇంత శక్తి ఎలా సాధించారు మీరు?
మీరు ఒక్కసారి నా పూజా మందిరాన్ని చూస్తే మామూలుగా అయితే ఏ బ్రాహ్మణుడు ఏ వ్యవస్థ వారికి కూడా పూజా మందిరాలు చూపించరు, ఇష్టపడరు.
అవును.
కానీ నాది దగ్గర ఉన్నది మీ దగ్గర ఉన్నది అంతా కూడా అమ్మవారి స్వరూపాలే. నా పూజా మందిరం దగ్గరికి వచ్చేసరికి నాది శ్రీచక్ర ఉపాసన, శ్రీచక్ర విధానం.
ఓకే.
ఇందులోనూ నా పూజా మందిరంలో మీరు మామూలుగా శివలింగం చూస్తారుగా, శివలింగం పైన ఏముంటుంది?
హ్మ్.
పైన లింగాకృతి ఉంటుంది.
అవును.
శివలింగం మాత్రమే ఉంటుంది, పైన ఉన్నటువంటి లింగాకృతి ఉండదు, పాణం వరకే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ పాణం పైన శ్రీచక్రం ఉంటుంది.
ఓహో!
శివలింగము అంటే పానబట్ట, పైన లింగము, పైన లింగాకారం.
శిలింగాకారం ఉంటుంది. ఆ!
ఈ లింగం ఉండదు నా దగ్గర.
ఆ!
ఈ లింగ వ్యవస్థ ఉండకుండా శ్రీచక్రమే ఉంటుంది.
ఓకే.
శ్రీచక్రము శివబాణం అంటాం.
ఆ!
పార్వతీ పరమేశ్వరులు ఇరువురి యొక్క కలయిక మూల బిందువు అయినటువంటిది శ్రీచక్రం మీద ఉన్నటువంటి బిందు స్థానం ప్రతీక.
ఓకే.
కాబట్టి నా ఆరాధన, నా విధానం వేరేగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి నేను ఈ విధమైనటువంటి ఆరాధన చేసుకుంటుంటాను. ఎప్పుడు కూడా నిత్యము మీకు చెప్పినట్టుగానే ఉదయ సాయంత్రం వేళ దీపార్చన, అర్చనకి కాస్త సమయం తీసుకుంటాను.
ఓకే.
హడావిడి హడావిడి చేయడం అంటే మానేస్తాను అని హడావిడిగా చేయను.
ఓకే.
చేస్తే 10 నిమిషాల గంటన ప్రశాంతంగా చేయాలి. ఇది లెక్క.
గురుదేవా, మీరు మీ ఇంటికొచ్చిన వాళ్ళకే అమ్మవారు గజ్జల శబ్దం అవ్వచ్చు, లేకపోతే ఆ పాజిటివ్ వైబ్రేషన్ అవ్వచ్చు, ఇలాంటివి జరిగినాయి. మీ స్వప్నంలో అమ్మవారిని ఎప్పుడైనా దర్శనం చేసుకున్నారా?
అమ్మవారిని స్వప్నంలో చూసే అంత గొప్పవాడిని అయితే నేనైతే కాదు.
ఓకే.
ఎందుకంటే తెలుసో తెలియక ఎన్నో తప్పులు మనం చేసే ఉంటాం. నాకు అమ్మవారు కనబడాలి అనేటువంటి ఆలోచన లేదు. అమ్మవారిని ప్రసన్నం చేసేసుకునే విధానము నాకు లేదు. నాకు కావాల్సింది 10 మందికి ఉపయోగపడేలా ఒక స్థాయిలో నేను ఉండడం.
ఓకే.
నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ స్థితి అనుసారం వాళ్ళ కష్టాలు తీర్చేటువంటి అవకాశం అమ్మ నువ్వు కలగజేస్తున్నావు తీసుకోవడం తప్ప, స్వప్నంలో నా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అనుభూతిని పొందారు, ఒక్క నాకు తప్ప.
Okay. ఓకే.
మా అమ్మగారు కానీ, మా భార్య కానీ, మా పిల్లలు కానీ ఎవరైనా సరే రాత్రి గజ్జల శబ్దాలు వినపడుతున్నాయి, మాకు అది వస్తుంది, నాకు భయంగా ఉంది. నాకు ఎప్పుడు అలా ఎప్పుడూ అనిపించలేదు. ఎందుకంటే ఆవిడ నాతోటే ఉంటుందని భావన తప్ప నాకు అనిపించలేదు. వాస్తవరీత్యా మాట్లాడుకుంటే ఆవిడ ఎప్పుడు నాతోటే ఉంటుంది, నేను అంత భయపడాల్సిన ఇది కూడా అనిపించలేదు. స్వప్నంలో అంటే కంటే నేరుగానే నేను చేసేటువంటి దేవాలయంలో ఒక వ్యక్తి వచ్చి నన్ను సహాయం అడిగాడు.
ఓకే.
అతని పేరు సుదర్శనం అని చెప్పాడు.
హ్మ్.
సరే తీసుకువెళ్ళు గ్రాసం అని చెప్పి అన్నాను. ఆయన తీసుకెళ్ళలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన గ్రాసం పట్టుకెళ్ళాను. దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయిపోయింది.
ఓకే.
నేను నిదర్శనం భగవంతుడు మా అమ్మవారు కానీ నా ఎదురుకుండానే ఎవరో వచ్చారని ఫీల్ అవుతాను తప్ప కల్లో కానీ ఏది ఫీల్ అవ్వను. నా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు భగవత్ స్వరూపాలు. అందుకే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కావాల్సినంత తినండి, తాగండి, ఇది చేసుకోండి, ఇలా ఉండండి, మీకు ఏం కావాలి, నా వరకు ఏం చేస్తాను, ఇదే మాటలుంటాయి.
ఓకే. ఓకే.